వచ్చిన దైవజనులకు మరి సహోదరులకు ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరి మరి సిజేఎస్సి చేకూడి జాషువా డానియల్ గారిని నేను యూట్యూబ్ ద్వారా కలవటం జరిగింది. ఎందుకంటే ఆయా ప్రాంతాల్లో, ఆయా జిల్లాల్లో, ఆ గ్రామాల్లో ఎవరు సమస్యలో ఉన్నారో, నాకు ఎక్కడ నచ్చిందంటే ఎవరు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరు మతోన్మాదులకు గురయ్యారో వాళ్ళు పిలవకుండానే ఆ స్థలానికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఏ మణి కూడా ఆశించక, నేను చాలా స్థలాలు చూశాను. ఒక పాస్టర్ని రమ్మంటే కొంత ఖర్చు అడుగుతారు, కానీ అలాంటివి కూడా మనసులో పెట్టుకోకుండా ముందు సమస్య నుంచి బయటికి తీసుకురావాలని ఒక మంచి థాట్ కలిగిన దైవజనుని నేను చూశాను. ఆ దైవజనుని చూసి ఈ సిజేఎస్లో చేరడం జరిగింది. ఎందుకంటే అనేక జిల్లాల్లో, అనేక ప్రాంతాల్లో, మన రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఆయన నోటీస్కి వెళ్ళిందంటే ఖచ్చితంగా అక్కడ వాళ్తుడు. నువ్వు ఫెలోషిప్లో ఉన్నా లేకపోయినా నువ్వు ఒక క్రైస్తవుడవై మతోన్మాదులు నిన్ను ఇబ్బందికి గురి చేస్తే ఈ సిజేఎస్సి ఉంది అని ముందడుగేసిన మరి జాషువా డానియల్ గారికి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ, వారు మన మన ప్రాంతానికి వచ్చినందుకు కూడా మరి ఎంతో కృతజ్ఞత మనం తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. నాగర్ గారు మాట్లాడారు.